హాయ్ అండి, ఈరోజు నేను బియ్యం పిండితో చిప్స్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాను, రెండు స్పూన్ల నువ్వులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ వరకు కారం, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, ఒక స్పూన్ బటర్, ఒక స్పూన్ వరకు ఉప్పు, అర స్పూన్ పసుపు, వీటన్నింటిని తీసుకోవాలండి. స్టవ్ పైన ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక కప్పు వరకు నీళ్ళు వేసుకోండి. మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో నీళ్ళు వేసుకోవాలి. ఒక కప్పు పిండికి ఒక కప్పు నీళ్ళు సరిపోతాయి. దాంట్లో ఇప్పుడు రెండు స్పూన్ల వరకు నువ్వులు, ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ వరకు కారం, ఒక స్పూన్ వరకు ఉప్పు. ఉప్పు మీకు రుచికి సరిపడా చూసి వేసుకోండి. తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు కొద్దిగా, ఒక స్పూన్ వరకు బటర్ వేసుకుంటున్నాను. బటర్ లేకపోతే ఒక స్పూన్ నెయ్యి అయినా నూనె అయినా వేసుకోవచ్చు. బటర్ వేసుకుంటే బాగుంటుంది. ఇలా ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోండి. మీరు ఈ టైంలో ఉప్పు కారం చెక్ చేసుకోండి, సరిపోకపోతే మళ్ళీ వేసుకోండి. ఈ విధంగా ఒకసారి అంతా బాగా కలుపుకొని నీళ్ళు మరగ మరిగించుకోండి. ఈ విధంగా మరిగిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని బియ్యపిండి అనేది వేసుకోవాలి. ఇది పొడి బియ్యపిండేనండి. ఈ విధంగా బాగా ఆ వేడి నీళ్ళలో ఈ పిండి అనేది కలిసేలాగా బాగా కలుపుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. ఈ వేడి నీళ్ళలో పిండిని మంచిగా ఉడకడం వల్ల మనకు చిప్స్ అనేవి క్రిస్పీగా వస్తాయి. ఈ విధంగా అంతా బాగా కలిసే విధంగా కలుపుకోండి. పిండి మొత్తం వేడి నీళ్ళు అనేది బాగా కలవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా మిక్స్ చేసుకోండి, మంచిగా అంతా కలుపుకుంటూ. తర్వాత దీనిపైన ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఒక్క నిమిషం పాటు మగ్గించండి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకోండి. ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆపేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. దీన్ని మనం వేరొక గిన్నెలోకి వేసుకొని చల్లార పెట్టుకోవాలండి. పిండి అనేది వేడిగా ఉంటుంది కదా, మనం చిప్స్ చేసుకోవడానికి రాదు కాబట్టి వేరొక గిన్నెలోకి వేసుకోండి ఈ పిండి మిశ్రమాన్ని. ఇది కొద్దిగా చల్లారనివ్వండి. మనం చేతులతో తాకే విధంగా చల్లారితే సరిపోతుంది. దీంట్లో మనం ఇప్పుడు ఇది ముద్ద చేయడానికి రాలేదు కదా, కొద్ది కొద్దిగా మామూలుగా నీళ్ళు వేసుకోండి. వేడి నీళ్ళు అవసరం లేదండి, నార్మల్ నీళ్ళే వేసుకుంటూ కొద్ది కొద్దిగా మనకిది పిండి ముద్దలాగా అయ్యే విధంగా కలుపుకోండి. ఒకేసారి నీళ్ళు వేసుకోకూడదు, చూసుకుంటూ వేయండి కొద్ది కొద్దిగా. ఒక మూడు నాలుగు స్పూన్ల వరకు నీళ్ళు అనేది పడతాయి, మరి ఎక్కువగా పట్టవు.
మనకు ఇది మరీ గట్టిగా ఉండకూడదు, మరీ సాఫ్ట్గా ఉండకుండా మీడియంగా కలుపుకోండి. మనం దీన్ని చపాతీలాగా చేసుకుంటాము, అది ఆ విధంగా కలుపుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఇలా ఇంత సాఫ్ట్గా ఉంటే సరిపోతుందండి. దీంట్లో నుండి కొద్దిగా పిండి ముద్దను తీసుకోండి. మిగిలిన పిండి ముద్దను పైన తడి బట్ట కానీ ఒక గిన్నెను కానీ పెట్టుకోండి. పిండి అనేది తడారిపోకుండా ఉంటుంది, డ్రైగా అవ్వకుండా. ఇప్పుడు ఒక చపాతీ పీట కానీ ఇలాంటి ప్లేట్ ఏదైనా తీసుకొని దానిపైన పొడి బియ్య పిండి చల్లుకోండి. పొడి బియ్య పిండి చల్లుకున్న తర్వాత మనం పిండి ముద్దను దానిపైన పెట్టి చపాతీలాగా రోల్ చేసుకోవాలి. పైన కూడా పొడి పిండి చల్లుకోండి, అంటుకోకుండా ఉంటుంది. మరీ ఎక్కువ గట్టిగా ప్రెస్ చేస్తూ చపాతీని రోల్ చేయకండి, కొద్దిగా మెల్లిగా చేసుకోండి. ఇది బియ్య పిండి కదా, మనకు విరిగిపోయినట్లుగా వస్తుంది. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. దీన్ని మనం నచ్చిన షేప్స్లో కట్ చేసుకోవచ్చు. సైడ్స్ అనేది నీట్గా లేదు కదా, బియ్యపిండితో ఇలాగే వస్తుందండి, గుండ్రంగా రాదు చపాతీలాగా. కాబట్టి నేను ఇలా సైడ్స్ అనేది కట్ చేసుకుంటున్నాను. ఒక స్క్వేర్ షేప్ వచ్చే విధంగా ఇలా కట్ చేసుకుంటున్నాను. ఈ కట్ చేసుకున్న ఈ ఈ ముక్కలు అనేవి మనం ఏం వేస్ట్ చేయమండి. దాన్ని మళ్ళీ ఒక పిండి ముద్దలాగా చేసి సేమ్ ఇదే విధంగా చపాతీలాగా రోల్ చేసుకొని కట్ చేసుకోవాలి. పిండి మొత్తం ఇదే విధంగా చేసుకోండి. దీన్ని ఇలా మనం కట్ చేసుకున్న భాగం అంతా ఇలా పిండి ముద్దలాగా చేసుకోండి. డ్రైగా ఉంటే కొద్ది కొద్దిగా నీళ్లు చల్లుకుంటూ చేసుకోవచ్చు పిండి ముద్దలాగా. దీన్ని నేను ఇప్పుడు ఇలా నిలువుగా కట్ చేసుకుంటున్నాను. మీకు ఏ షేప్లో కావాలంటే అలా కట్ చేసుకోవచ్చండి, స్క్వేర్ షేప్ అయినా ఏదైనా. నేను ఇప్పుడు నిలువుగా కట్ చేసుకొని మళ్ళీ డైమండ్ షేప్లో కట్ చేస్తున్నాను. మీరు నార్మల్ స్క్వేర్ షేప్ అయినా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా పిండి మొత్తం మనం ఇలాగే చపాతీలాగా రోల్ చేసుకొని ఇలా కట్ చేసుకొని అన్నీ ఒక ప్లేట్లోకి వేసుకోవాలండి. ఈ చపాతీ చేసేటప్పుడు గట్టిగా చేయకూడదు, చాలా మెల్లిగా చపాతీలాగా రోల్ చేయాలండి, అప్పుడే బాగా వస్తుంది. చూడండి, ఈ విధంగా మరీ ఎక్కువ మందంగా కాకుండా ఎక్కువ సన్నగా కాకుండా ఇలా చేసుకోండి, మీడియంగా ఉండాలి. వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఇవి ఒకదానిపై ఒకటి వేసుకున్నా ఏం కాదండి, నూనెలో వేయగానే మంచిగా వేగుతాయి.
చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇంత మందంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా నూనె వే పెట్టుకొని వేడి చేసుకోండి. నూనె వేగిన తర్వాత కొద్ది కొద్దిగా ఈ చిప్స్ని వేసుకొని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోకూడదండి, నూనె ఎక్కువగా పీల్చుకుంటాయి. మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఈ బుడగలు అనేది రావడం ఆగిపోతుంది. అప్పుడు మనకి ఇవి బాగా వేగినట్లు. చూడగానే కలర్ కూడా చేంజ్ అవుతాయండి. మనం అప్పుడు వీటిని తీసుకోవాలి. చాలా క్రిస్పీగా ఉంటాయండి ఇవి. మంచిగా వేగుతున్నాయి కదా, ఇలా బుడగలు రావడం ఆగిపోయింది కదా. ఇప్పుడు మనం వీటిని తీసుకొని వేరొక ప్లేట్లోకి వేసుకోవాలి. మనం ఆయిల్లో నుండి తీసేటప్పుడే ఆ క్రిస్పీనెస్ అనేది తెలుస్తుందండి. చాలా క్రిస్పీగా వచ్చాయి. ఈ విధంగా మంచి కలర్ రాగానే తీసి పక్కన ఉంచుకోండి. మొత్తం అన్నీ ఈ విధంగానే చేసుకోవాలి. ఇలా అన్నీ తీసుకున్న తర్వాత మరికొద్దిగా చిప్స్ వేసి ఫ్రై చేసుకోండి. ఇలాగే మన నూనెకు సరిపడా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకు చిప్స్ అనేవి రెడీ అయిపోయినాయి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ కూడా చేయండి. ఇవి వన్ మంత్ వరకైనా నిల్వ ఉంటాయండి. చల్లారిన తర్వాత ఒక డబ్బాలోకి వేసుకోండి. చాలా టేస్టీగా ఉన్నాయండి.